V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
మా గ్రామ పంచాయతీలో మందు అమ్మటం వల్ల మందుకు అందరు చాలా బానిస అవుతారు. పైసలు లేకున్నా మరి అప్పు తీసి మందు దాకా తాగుతారు. రోడ్ల మీద ప్రతి పలువురు మందు తాగనీకి వచ్చి స్పీడ్లో అడ్డగోలుగా వెళ్తుండడం వల్ల పిల్లలకు పక్కన వాళ్ళకు చాలా డిస్టర్బెన్స్ అవుతారు. మరి ఇంకేందంటే ఆమె తాగినది కాక ఆడ గలీజ్ గలీజ్గా మాటలు మాట్లాడటం, మళ్ళీ ఏదేదో చేయటం, పక్క ఉన్న ఫ్యామిలీ వాళ్ళకు చాలా డిస్టర్బెన్స్ అవుతుంది. దీనివల్ల మాకు కూడా ఏం మంచిగా అనిపిస్తలేదు. మాకు ఈ వైన్స్ ఎక్కడికైనా క్లోజ్ చేయాలని ఎస్ఐ గారికి కానీ ఎక్సైజ్ గారికి మేము కోరుకుంటున్నాం.
ఈరోజు కిషన్ తాండా గ్రామ పంచాయతీలో గత కొద్ది రోజులుగా మధ్యాహ్నం దుకాణం బెల్ట్ షాప్ నడుస్తున్న వల్ల తాండాలో మంచి వాతావరణం ఉండాలని, తాండాలో అందరూ బాగుండాలని, కొంతమంది మద్యానికి బానిస అవుతారు కాబట్టి కుటుంబాలకు గొడవలు అవుతున్నాయి. వాళ్ళ వాళ్ళ పిల్లలకు ఫ్యూచర్ పక్కన స్కూల్ గిట్ట ఉంది కాబట్టి మధ్యాహ్నం దాని పక్కన ఉండే దాని తాండా ప్రజలందరూ కలిసి చిన్నోళ్ళు పెద్దోళ్ళు గ్రామ యూత్ ముందు యువతనే కొద్ది రోజులుగా కంపల్సరీ బంద్ చేయాలనే ఆలోచనతో ఈరోజు గ్రామ పంచాయతీ పెద్దల సమక్షంలో రెండు దుకాణాలు ఉండే రెండు దుకాణాలు బంద్ చేయాలని తీర్మానించడం జరిగింది. ఈ కాపీని ఎస్ఐ గారి, ఎక్సైజ్ ఎస్ఐ గారికి, సివిల్ ఎస్ఐ గారికి వారు వేయడానికి పేపర్ రాసడం ఈ అందరి సమక్షంలో, అందరి పెద్దవాళ్ళ సమక్షంలో రాసి ఎస్ఐ గారు లెటర్ చేయాలని తీర్మానిస్తున్నాం.
ఇండియా పాకిస్తాన్ ఉద్రిక్తతలపై లేటెస్ట్ అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి RTV live app.